గతంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు ఆటో యూనియన్ వాళ్ళని పక్కకు నెట్టిన పరిస్థితి కనపడ్డది. మరి ఇప్పుడు చూసుకున్నది అదే ఆటో యూనియన్ వాళ్ళతో ఆమె మీకు అండగా ఉంటామని చెప్పేసి మాట్లాడుతుంది కదా, దానికి కారణం
పక్కన పెట్టడం అనేది బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్క యూనియన్ ఎప్పుడు పక్కన పెట్టలేదన్న. కొన్ని వర్గాలు అటువంటి దుష్ప్రచారం చేసి దాన్ని అట్లాంటి ఒక ఇమేజ్ క్రియేట్ చేస్తుంది.
అంటే congress చెప్తుంది కదా మాట.
కానీ ఇట్లా congress అట్లా 100 చెప్తుంది అన్న. నేను కూడా ఇప్పుడు congress ఎన్నో చేసిన అవన్నీ చెప్తున్నా, అవన్నీ congress ఒప్పుకుంటుందా? ఏ అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని 100 చెప్తుంది. ఇది ఏంది అంటే ఒక పార్టీ దాని ఒక ఇంటెన్షన్ క్రియేట్ చేయడానికి ఈ యూనియన్ తప్పుదో పట్టించారు అట్లా ఇట్లా అని చెప్పి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఆటో యూనియన్ ఏంటంటే వాళ్ళు క్లియర్ గా అన్యాయం అయింది కాబట్టి ఆటో యూనియన్లే వచ్చారు. వచ్చి మాకు ఇట్లా అన్యాయం అయింది, ఎంతో మంది ఆటో అన్నలు చచ్చిపోయారు, సూసైడ్లు చేసుకున్నారు. వీళ్ళు ఫ్రీ బస్ అనే పథకం పెట్టడం వల్ల వాళ్ళ గిరాకీ లేక, వాళ్ళ ఇల్లులు గడవక, నెల నెలకు రేషన్ రాక సూసైడ్ చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. అటువంటి వారి పక్కన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నిలబడి కొట్లాడుతుంది. అది జీర్ణించుకోలేకనే ఇప్పుడు పాత అన్ని తగ్గుతుంది. కానీ నువ్వు ప్రజెంట్ ఏదైతే అన్యాయం చేస్తున్నావో ప్రజలకు దాని మీద మాట్లాడాలి కదా, నువ్వు దాని మీద ఎందుకు మాట్లాడతలేవు? ఎప్పుడు అయింది అంటే సరే అప్పుడు అయినా ఇష్యూ వేరు, దానికి సంబంధించిన ఎవరైతే మీరు విక్టిమ్ అన్నది చెప్తున్నారో వాళ్ళే ఇప్పుడు బీఆర్ఎస్ దగ్గరకు వచ్చి మాకు ఇట్లా అన్యాయం అవుతుందని చెప్తున్నారు కాబట్టి కొట్లాడుతున్నాం మేము.
ఇంకా చూసుకున్నట్టయితే ఈ 42 అంటే 42% ఇచ్చేసి బీసీలకు రిజర్వేషన్ ప్రకారంగా స్థానిక ఎన్నికలు అంటే పంచాయతీ ఎలక్షన్ జరుగుతాయని చెప్పేసి అన్నారు. మరి లేట్ కావడానికి గల కారణం ఏంటంటే?
అంటే వాళ్ళకి ఇప్పుడు అర్థమైపోయింది అన్న. మీరు ఇప్పుడు గ్రౌండ్ లో చూస్తే కూడా గ్రామ సభలు ఎక్కడెక్కడ అవుతున్నాయో ప్రతి దగ్గర కూడా congress వ్యతిరేకంగానే ఉన్నారు ప్రజలు. మీరు ఏ ఒక్క హామీ తీసుకున్నా కూడా రైతు బంధు రాలేదు, రైతు భరోసా రాలేదు, పెన్షన్ రాలేదు. మీరు ఏ ఒక్క వాళ్ళ గ్యారంటీ తీసుకున్నా కూడా గృహజ్యోతి రాలేదు, ఎక్కడ కూడా వాళ్ళు అమలు చేయలేదు. సో వీళ్ళు వచ్చింది ఎట్లా, మేము వచ్చిన 100 రోజులలోనే అన్ని హామీలు అమలు చేస్తాము అని చెప్పి వీళ్ళు గద్దెన ఎక్కి సంవత్సరం 13 నెలలు అయిపోయింది. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పిన దాంట్లో 10-15% కూడా అమలు కాలేదు. సో ఆబ్వియస్ గా ప్రజలే వ్యతిరేకిస్తారు అన్న, తిరుగుబాటు చేస్తారు, అట్లనే చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ప్రజలే ఉరికించి ఉరికించి కొడుతున్నారు. ఇంకా కొన్ని దగ్గర అయితే ప్రజలు మాకు ఇది రాలేదు, ఇందిరా ఇళ్ళలో ఒకరి పేరు తీసి ఇంకొకరిది పెట్టి ఉన్నోళ్ళది కొట్టేసి వేరే వాళ్ళని పెడితే అరే ఏంది భయ్ ఇట్లా మా పేరు లేదా అంటే అక్కడ ఉన్న congress కార్యకర్తలే ప్రజల్ని కొడుతున్నారు. వీళ్ళందరికీ పోలీసు వాళ్ళు అడ్డుంటున్నారు. మొన్న ఒక వీడియో కూడా మీరు చూసి ఉంటారు, సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఏ వాడు కూడా అరుస్తుండే ఆయన తీసుకో లోపల అని అంటున్నారు అక్కడ సంబంధించి ఎస్సీ. అంటే అసలు ఏంది అంటే పోలీసు సభల, ఇవి గ్రామ సభల, ఇప్పుడు పబ్లిక్ తోటి మాట్లాడే సభలల్లో అంతగానం పోలీస్ పవర్ ఎందుకన్నా అంటే పబ్లిక్ తిరగబడుతున్నారు కదా, తిరగబడి వాళ్ళ నాయకులను ఎడగొడుతారన్న భయంతో వాళ్ళు పోలీసులను పెట్టుకొని రాజకీయం నడిపిస్తారు.